Welcome to Kittu channel. ఈరోజు క్యారమిల్ బ్రెడ్ పుడ్డింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలి. ఇలా కొంచెం షుగర్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. మాడిపోకోకుండా కలపెట్టుకుంటూ ఉండాలి కలర్ మారేంత వరకు. ఇదిగోండి, ఇలా మాడిపోకోకుండా కరిగేంత వరకు పూర్తిగా కరగాలన్నమాట. కరిగితే కలర్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇదిగోండి, పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకో. ఇలా క్యారమిల్ అంతా ఇట్లా ఒక బౌల్లో ఇలా అంతా వేసుకోవాలి. బ్రెడ్ సైడ్ ఉండేటివన్నీ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో వెనీలా ఎసెన్స్ ఒక ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులో ఒక ఎగ్ వేసుకోవాలి. తగినన్ని పాలు పోసుకోవాలి. షుగరు కొంచెం వేసుకోవాలి, తీపికి తగినట్టు వేసుకోవాలి.
జరుగత్తా.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెట్టు వేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని దానిపైన ఇది పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని హైలో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఉడికింది, అయ్యింది పుడ్డింగ్. ఇట్లా పెట్టి తీస్తే తెలుస్తుంది.